హుస్నాబాద్ నడి సిటీ ప్రాంతంలో నియర్ గవర్నమెంట్ హాస్పిటల్ అండ్ పక్కనే సినిమా టాకీస్, హనుమాన్ సినిమా టాకీస్. ఇది బైపాస్ రోడ్, ఇది కరీంనగర్ రోడ్. దాని పక్కన ఉండేటువంటి ఒక మంచి బిట్, బిల్డింగ్ విత్ ప్లేస్, బిల్డింగ్తో సహా స్థలము, నూట అరవై లోతు, ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు వెడల్పు, తూర్పు ఫేస్, కంప్లీట్ తూర్పు ఫేస్. ఇది ఒక మంచి బిల్డింగ్. ఇది బిల్డింగ్ వెనకాల ఉండేటువంటి స్థలం మనం చూసినట్టయితే నూట అరవై లోతుకు వెళ్ళిపోతున్నాం మనం. ఇప్పుడు వన్ సిక్స్టీ లోతుకు వెళ్ళిపోతున్నాం. సో ఈ బిల్డింగ్ పరివాహక ప్రాంతం ఏదైతే ఉన్నదో నియర్ బై లోపల సెట్ బ్యాక్లో ఇక్కడ బాత్రూమ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ హనుమాన్ టాకీస్, అది కనిపించేది Hanuman talkies. So near by లోపల ఇంకా లాంగెస్ట్ స్థలం అంతా కూడా ఉంది. పెద్ద ప్రాపర్టీ కావాలనుకునే వాళ్ళు, ఎక్కువ మొత్తంలో పెట్టు పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళకు ఇది అనువైన స్థలం. ఇది ఒక మంచి బిట్. ఇది నూతనంగా అమ్మకానికి వచ్చినటువంటి ఒక బిట్. సో ఇది విషయము. Thank you, thank you so much.